Hi friends, welcome back to my channel Nasi vlogs. ఏంటంటే కూరగాయ ఏం చేయాలి ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. సో మార్నింగ్ అయితే ఉప్మా చేశాను అన్నమాట, సేమియా ఉప్మా చక్కగా తినేసామన్నమాట. ఇక ఆఫ్టర్నూన్ వచ్చేసి బెండకాయలు, టమోటా, ఇంకా పచ్చిమిర్చి వేసి చట్నీ చేసి దోసకాయ కర్రీ చేశాను పిల్లల కోసం అని చెప్పి. సో ఒక పక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసుకున్నాను అనమాట. దోసకాయ ముక్కలు కోసి పెట్టేసుకున్న దోసకాయ ముక్కలు దాంట్లో వేసేసాను. వేసిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి మూత పెట్టేసి మగ్గించుకున్నానండి. అయితే మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఏదైనా కానీ అనే ముందు ఆలోచించరు, పైకి మాత్రం అనేస్తూ ఉంటారు. ప్లీజ్ అండి, ఎవరైనా ఏదైనా అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అంటే మంచిదని చెప్పి నా ఒపీనియన్ అనమాట. ఈ మాట మీకు ఎందుకు చెప్పానో కొంతమంది తెలియకపోయినా కొంతమంది అర్థం చేసుకోగలరు అనుకుంటున్నాను. సో చూడండి ఇల్లు మొత్తం ఎలా ఉందో. ఈ పీట చూసారా, నేను అస్సలు పిండి వేసి నిన్న చపాతీ చేస్తే దాని మీద వేసి పులిమేశారనమాట. సో ఇంకేం చేద్దామని చెప్పి బాగా కడిగి అక్కడ పెట్టాను ఎండకి. అంట్లు అయితే తోమేశానండి. చాలా అంట్లు ఉన్నాయండి ఈరోజైతే. ఒక పక్క పచ్చిమిర్చి పొయ్యి మీద పెట్టేశాను. కెమెరా ఎందుకు వచ్చిందో తెలియదు, అటువైపు అంటే రివర్స్ కెమెరా వచ్చేసింది. సో షూట్ చేశాను కదా, ఇక అప్లోడ్ చేయాలి తప్పదు అని చెప్పి ఇంకా మళ్ళీ ఆ కొంచెం వీడియో అట్లా వచ్చిందనమాట. సో ఉప్పు పసుపు వేసి మగ్గించుకున్నాను కదా. ఒకవైపు బియ్యం కడిగి పెట్టేసుకున్నాను గబగబా, ఇంకోవైపు ఏమో బెండకాయలు ఫ్రై చేస్తున్నాను. వేటికి వాటికి ఫ్రై చేసి సపరేట్గా ఆ తర్వాత చట్నీ అయితే చేశాను అనమాట. టమోటా కూడా వేయించేసుకున్నాను. చాలా రోజులు అవుతుందండి పప్పులు నానబెట్టేసి. సో ఈరోజు పప్పులు అయితే నానబెట్టాను. ఇది శనివారం బ్లాగ్ అన్నమాట. సో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయింది. ఒక దాంట్లోని గారెలకను కొంచెం ఇడ్లీకి నానబెట్టేస్తాను, ఇంకో దాంట్లో అట్టుకి నానబెట్టాను అనమాట. ఇట్లా నానబెట్టిన తర్వాత వెంటనే రోల్ తీసేసుకొని పచ్చడి అయితే నూరుతున్నాను. నాకు మిక్సీ వేయటం కన్నా రోటి పచ్చళ్ళు అంటేనే ఎక్కువ ఇష్టం అన్నమాట. అంత పేస్ట్లా ఉంటే నాకు నచ్చదు, కొంచెం కచ్చాబిచ్చాగా ఉంటేనే ఎక్కువ ఇష్టంగా తింటాను.
అది కూడా ఎప్పుడైతే రోలు దించానో కానీ అప్పటి నుంచి పచ్చళ్ళు అయితే బాగా ఎక్కువ చేసేసుకుంటున్నాను. నాకు పచ్చడితోనే కొంచెం ఒక ముద్ద అన్నం ఎక్కువ తిన్న ఫీలింగ్ వచ్చేది, ఇష్టంగా తింటాను. పచ్చడి అంటే పచ్చడే కాదులేండి, చికెన్ కూడా నాకు ఆల్ టైమ్ చికెన్ ఫేవరెట్ అనమాట. సో కొన్ని కొన్నిసార్లు చికెన్ లేనప్పుడు ఇష్టం ఏదంటే పచ్చడి. ఒకళ్ళు అన్నారు బెండకాయ పచ్చడి జిగురుండిద్ది తినము అని చెప్పి, అంటే మా ఇంటి పక్కన వాళ్ళు లేండి. కాకపోతే నాకు అప్పుడు అనిపించింది, ఎందుకబ్బా బెండకాయ పచ్చడి మిస్ చేసుకుంటున్నారు అని. నిజంగా అండి, బెండకాయ పచ్చడి జిగురుండిద్దని అనుకుంటున్నారు కదా, ఒక్కసారి బెండకాయ పచ్చడి ట్రై చేసి చూడండి ఎవరైనా, చాలా టేస్ట్ ఉండిద్దండి. ఆ జిగురు అనేది మనం తినాలండి. మన కాళ్ళకి, మన మజిల్స్కి బెండకాయ గుజ్జు అనేది చాలా ఉపయోగపడుతుంది. అది కొంతమందికి అర్థం అయ్యిందో లేదో తెలియదు, బట్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే బెండకాయలు నీళ్ళల్లో నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తాగితే ఆ జిగురు వల్ల కూడా మనకి కాళ్ళలో గుజ్జు అనేది ఏర్పడిద్దంట. అలాంటి చిన్న చిన్న టిప్స్ మనం మర్చిపోతూ ఉంటాము. మన వంటింట్లో వాడే ప్రతి వస్తువులు కూడా మనకి దివ్య ఔషధాలు ఉన్నాయండి. అవి తెలుసుకోకుండా మనం బయట ఫుడ్ కోసం వెళ్ళిపోతూ ఉంటాం. చూసారా పచ్చడి అయితే ఎంత స్పైసీగా ఎంత బాగుందంటే, కొంచెం జిగురు ఉండిద్దండి బెండకాయ పచ్చడి, కాకపోతే ఆ టేస్ట్ అనేది మిస్ కాకూడదండి. నా ఫీలింగ్ అయితే ఇది. ఒకసారి ట్రై చేయండి అబ్బా మీరు కూడా ఇలా రెసిపీ, ఇంకా జన్మలో మర్చిపోరన్నమాట, అంత బాగుండిద్ది బెండకాయ పచ్చడి. ఇక ఇటువైపు అయితే దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది, రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. సో బెండకాయ పచ్చడి చేసేసాను, ఇంకా పెరుగు తోడబెట్టేసాను. ఎంత మీగడగట్టిందో చూడండి. అలా అన్నమాట ఈరోజు పనులు ఇలా చకచకా ముగిసేసుకున్నాను. టైమే సరిపోవట్లేదండి, మళ్ళీ అందులో లైవ్ చేస్తున్నాను కదా ఈ మధ్య, లైవ్కి వీటికి టైం సరిపోవట్లేదు అనమాట. ఆఫ్టర్నూన్ మళ్ళీ అంట్లు తోమేశాను. ఇవైతే లైవ్ చేసిన తర్వాత పకోడీ వేశాను. పకోడీ అయితే చాలా టేస్టీ కుదిరిందండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసాను, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసాను అనమాట. ఎప్పుడూ వేసేలా కాకుండా కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒక ప్లేట్ అయ్యిందిలేండి, ముగ్గురం కలిసి చిక్కగా లాగిచ్చేసామన్నమాట. సో వీడియో ఇంతేనండి. నచ్చితే please like and share, subscribe. Thank you for watching friends. Please support me.